చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, సార్ CUT-OFF ఎనభై తొంభై ఉండబోతుందని చెప్పి అది నిజమేనా అని అడుగుతున్నారు. క్లియర్లీ చాలా క్లియర్గా ఈ వీడియోలో అసలు ఎంత ఉండబోతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కానిస్టేబుల్ స్టేట్ లెవెల్లో ప్రిపేర్ అయ్యి జాబ్ మిస్ అయిన వాళ్ళు, లేదా ఒక సీజీఎల్ జాబ్ ప్రిపేర్ అయ్యి మిస్ అయిన వాళ్ళు, లేదా ఒక సిహెచ్ఎస్ఎల్ జాబ్ ప్రిపేర్ అయ్యి మిస్ అయిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాయబోతున్నారు కదా, మరి వాళ్ళే ఎన్ని అటెంప్ట్ చేస్తున్నారో తెలుసుకోగలిగితే మ్యాక్సిమం అసలు మ్యాక్సిమం ఎంత రీచ్ అవ్వచ్చు, అలాగే నెక్స్ట్ మనం ఎగ్జామ్కి ఎవరైతే వెళ్ళబోతున్నారో వాళ్ళు ఎన్ని అటెంప్ట్ చేస్తే మంచిది అనేది ఫుల్ క్లారిటీ ఈ వీడియోలో మీకు ఇస్తున్నానండి. ఫుల్ గైడెన్స్ అయితే ఉంటుంది. అట్ the same time రీసెంట్గా కరెంట్ అఫైర్స్ ఎక్కువగా ఇస్తున్నారని చెప్పి చాలామంది భయపడుతున్నారు. సో వారి కోసం నేను కంప్లీట్గా ఫ్రీ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ దీంట్లో సుమారుగా ఇప్పటి వరకు ఒక ఎయిట్ హండ్రెడ్ ఆబ్జెక్టివ్ బిట్స్తో పాటుగా కంప్లీట్గా పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఉండడం జరిగింది. ఆ మెటీరియల్లో సమిట్స్ కానీ, అవార్డ్స్ కానీ, లేదా ప్రైమ్ మినిస్టర్ విజిట్స్ కానీ, సో చాలా వరకు స్కీమ్స్ కానీ ఇందులో చాలా ఫ్రీ మెటీరియల్ ఉంది. ఇది మనకి వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. దాంట్లో ఈ మెటీరియల్ అయితే ఫ్రీగా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా చాలా వరకు నేను దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. So join this channel right now. అయితే ఇప్పుడు చాలామంది సార్ ఎయిటీ నైంటీ అంటున్నారు, దాంట్లో ఎంత వాస్తవం చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. మీకు క్లియర్ ఐడియా వస్తుంది కాబట్టి మీరు నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళేవారు సో ఈ దీన్ని బేస్ చేసుకొని వెళ్తే మీకు ఒక ఐడియా వస్తుంది. అట్ the same time ఇక్కడ ఒక విషయం ఏంటంటే, group d ఎగ్జామ్ సంబంధించినటువంటి మనకి స్కెడ్యూల్స్ ఆల్రెడీ ఇచ్చారు కదా. సో ఇది ఒక త్రీ టు ఫోర్ పేజెస్లో జరగబోతుంది కదా. ఈ పేజెస్లో ఒకటే గుర్తుపెట్టుకున్నామా, మనకి R R B N T P C under graduate exams అయితే ఫే అంటే tier one exams, C B T one exams చాలా ఈజీగా ఉన్నాయి. కానీ group d ఎగ్జామ్కి వచ్చినప్పటికీ మరీ అంత ఈజీ కాదు, అలా అని చెప్పి మరీ కష్టం కాదు, ఒక మోడరేట్ లెవెల్లో ఉండడం జరిగింది. మరి ఇలాంటి పేపరు ఒక మెరిట్ స్టూడెంట్ రాస్తే ఎన్ని అటెంప్ట్ చేయగలడో చూద్దాం. దాన్ని బట్టి మీరు ఎన్ని అటెంప్ట్ చేస్తే బెటర్, ఎంతవరకు రీచ్ అయితే బెటర్ అనేది చాలా క్లియర్గా నేను చెప్తున్నానండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే group d ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం కంప్లీట్గా నేను ఇప్పటి వరకు థౌజండ్ ప్లస్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అది కూడా టాపిక్ వైజ్ టెస్ట్లు. ఇవి మీకు ఎక్కడ అవైలబుల్ లేవు కదా. నేను కంప్లీట్గా history, polity, geography, economy, physics, chemistry, biology, maths, reasoning చాలా వరకు చాలా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇది జస్ట్ నేను నైంటీ నైన్కి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే it is very helpful to your exam right now. ఇప్పుడు ఒకవేళ ఈ మెరిట్ స్టూడెంట్ ఎగ్జామ్కి వెళ్తే ఎన్ని అటెంప్ట్ చేస్తాడో చూద్దాం. మెరిట్ స్టూడెంట్ అంటే ఇంకా అన్ని ఎగ్జామ్స్ రాసి ఎక్స్పర్ట్ అయి ఉంటాడు కదా, వాడి కోసం వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారం అంటే సార్ నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఈజీగా రావచ్చా కష్టం రావచ్చు కదండి. Maximum group D exam pattern starting ఎట్లా వస్తుందో లాస్ట్ డే వరకు మ్యాక్సిమం ఒకే లెవెల్లో వెళ్తాడు. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మరీ ఈ ఈజీ అయ్యే పేపర్ అయితే రాదండి. group d ఎగ్జామ్ పేపర్ ఈజీగా అయితే రాదు, మోడరేట్ లెవెల్నే ఉంటుంది రైట్. ఒకవేళ మ్యాథమెటిక్స్కి వద్దామండి. మ్యాక్సిమం ఎవరైతే మెరిట్ స్టూడెంట్ అనుకున్నానో మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్కి మోడరేట్ పేపర్ అయితే ట్వంటీ టూ.
ఈజీ పేపర్ అయితే రాదు, గుర్తుపెట్టుకోనమ్మా, అంత ఈజీగా అయితే రాదు. మోడరేట్ లెవెల్, మరీ హార్డ్ లెవెల్ అయితే రాదు. ట్వంటీ టూ ఎవరైతే ఇంకా ఎక్స్ట్రాడినరీ అనమాట, రైట్. అలాగే రీజనింగ్కి వద్దాం. రీజనింగ్కి వచ్చినప్పటికి మ్యాక్సిమం మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ చేయగలరండి. మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ అంటే ఇక్కడ వరకు ఫిఫ్టీ మార్క్స్ వేయండి, రైట్. నెక్స్ట్ జనరల్ సైన్స్కి వచ్చి సైన్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడున్న ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారం నెక్స్ట్ ఇదేనా కంటిన్యూ అవుతాడండి. అన్ని చాప్టర్స్ కవర్ చేస్తూ వాడిస్తాడు. అన్ని షిఫ్ట్లో కూడా ఇదే ప్యాటర్న్ కంటిన్యూ అవబోతున్నాడు. ప్యాటర్న్ మీన్స్ ఇప్పుడైతే ఏ లెవెల్లో క్వశ్చన్ ఇవ్వబోతున్నాడో అట్లాంటి లెవెల్లో ఇవ్వబోతున్నాడు. కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ ఎంత ఎక్స్పర్ట్ అయినా, ఎంత బాగా చదివిన స్టూడెంట్ అయినా మ్యాక్సిమం సిక్స్టీన్, మ్యాక్సిమం సిక్స్టీన్, ఇంకా పోతే ఇంకా వెళ్తే ఎయిటీన్ అండి, అంతకన్నా మించి వెళ్ళరు. ఇంకా మహా అయితే ఎయిటీన్ వరకు వెళ్ళ వెళ్ళగలరు, రైట్. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి జనరల్ అవేర్నెస్లో కొన్ని షిఫ్ట్ల్లో కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగినదండి. కానీ కొన్ని షిఫ్ట్లో కరెంట్ అఫైర్స్తో పాటుగా హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ అన్నీ ఇంక్లూడ్ చేయడం అయితే జరిగింది. జీకే కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. బట్ మీరు హిస్టరీ కంప్లీట్గా హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అన్నీ ఇచ్చినప్పుడు కూడా, లేదా ఓన్లీ కరెంట్ అఫైర్స్ ఇచ్చినప్పుడు కూడా ఎలాంటి స్టూడెంట్స్ అయినా, ఎంత మెరిట్ స్టూడెంట్ అయినా మ్యాక్సిమం ఇక్కడ ట్వెల్వ్ వరకు రీచ్ అవ్వగలరండి. ఇది ఇది ఒక merit student, complete merit student అంటే ఇంక నేను ఎగ్జామ్ హండ్రెడ్ పర్సెంటేజ్ క్రాక్ చేయగలను అంటే చాలా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి బాగా ప్రాక్టీస్ చేసి ఉన్న వాళ్ళ కోసం ఇది మాట్లాడుతున్నాను, హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళ కోసం, రైట్. మరి టోటల్గా ఇవి ఎన్ని ఐటమ్స్ చూద్దాం ఒకసారి. ఇవి ఎన్ని ఐటమ్స్, ఇది కంప్లీట్గా ఫిఫ్టీ అండి. అండ్ ఇది twenty eight, fifty plus twenty eight ఎంత అయిందమ్మా, సెవెంటీ ఎయిట్. ఇది ఒక మెరిట్ స్టూడెంట్ అటెంప్ట్ చేసిన బిట్స్ అండి. Clear listen to me, bits. And ఒకటి గుర్తుపెట్టుకోనమ్మా, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి మెరిట్ స్టూడెంట్ అయినా, ఈవెన్ దేవుడైనా కూడా అండి, ఆరు చేసే బిట్లలో ఒక ఐదు నుంచి ఆరు బిట్లు ఎంత పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్ రైట్ అని పెట్టినప్పుడు కూడా ఒక ఆరు నుంచి ఏడు బిట్లు పక్కా తప్పు అవుతాయండి. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ ష్యూర్. మీరు కావాలంటే అడిగి చూడండి. ఎట్లాంటి మెరిట్ స్టూడెంట్ అయినా ఎంత ఎక్స్ట్రాడినరీ ఈ బిట్ హండ్రెడ్ పర్సెంటేజ్ రైట్ అన్నప్పుడు కూడా ఎక్కడో దగ్గర ఖచ్చితంగా మనం six or seven or eight bits mistake చేసే అవకాశం ఉంది. లిస్ట్లో లిస్ట్గా ఒక మెరిట్ స్టూడెంట్ సిక్స్ తప్పు చేద్దాం అనుకో, సిక్స్ అంటే వాడు అటెంప్ట్స్ ఎన్ని వచ్చాయంటే సెవెంటీ టూ అటెంప్ట్స్. అంటే నేను ఇక్కడ ఎయిటీన్ వేసాను, ఒక ఎయిటీన్ ఇక్కడ సిక్స్టీన్ వేస్తే ఎయిటీన్ కూడా వేసాను కదా, ఒక ఎయిటీన్ వేస్తే ఎయిట్ జీరో ఎయిట్ అటెంప్ట్స్ కూడా వెళ్తారు. మ్యాక్సిమం ఒక సెవెన్ టు ఎయిట్ బిట్స్ అయితే చెప్తారు, నా తప్పైతే చేస్తారండి ఎట్లాంటి స్టూడెంట్స్ అయినా, హండ్రెడ్ పర్సెంటేజ్ ష్యూర్. ఫైనల్లీ వాడి అటెంప్ట్స్ ఎన్ని వచ్చాయంటే సెవెంటీ టూ, రైట్. ఇది అటెంప్ట్స్ అంటే నెగిటివ్ మార్కింగ్ తీయాలి కదా, నెగిటివ్ మార్కింగ్ ఎంత, వన్ బై త్రీ. నువ్వు ఎన్ని తప్పులు చేసావో ఆ బిట్లు తీసేశాడు. సెవెంటీ ఎయిట్కి సిక్స్ తీస్తే సెవెంటీ టూ ఉంటుంది. ఆ సిక్స్ ఉన్నది కదా, ఆ సిక్స్కి బై త్రీ చేస్తాడు. బై త్రీ చేస్తే ఎన్ని మార్క్స్ పోతాయి, టూ పోతాయి. అంటే సెవెంటీ టూలో టూ పోతే నీకు ఎన్ని వస్తాయంటే సెవెన్ జీరో. ఇది ఎవరి కోసం అంటే టాప్ మోస్ట్ మెరిట్ స్టూడెంట్.
టాప్ మోస్ట్ మెరిట్ స్టూడెంట్ వీడు ఎక్కడ ఉంటాడంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్ కోసం మాట్లాడుతున్నాను నేను. ఓబీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఈడబ్ల్యూసీ కానీ, సీసీ కానీ వీళ్ళ కోసం మాట్లాడట్లా. ఎవరైతే టాప్ మోస్ట్ ఓపెన్ కేటగిరీ ఉంటాడో వాడి కోసం మాట్లాడుతున్నా. వాడు సెవెంటీ అటెంప్ట్ చేయగలడు. అట్ the same time ఇక్కడ మీరు అడగచ్చు, సార్ నార్మలైజేషన్ స్కోర్ యాడ్ అవుతుంది కదా. యా, నార్మలైజేషన్ స్కోర్ మీకు రైల్వే ఎగ్జామ్లో మ్యాక్సిమం మ్యాక్సిమంలో అటెండ్ యాడ్ అయితే యాడ్ అవుతుంది, లేకపోతే యాడ్ అయితే ఒక two or three or four అంతే, అంతకన్నా మించి అయితే యాడ్ అవ్వదు. మ్యాక్సిమం త్రీ, ఇంకా ఎక్కువ ఛాన్సెస్ చేసుకుంటే త్రీ. అంటే మ్యాక్సిమం ఒక మెరిట్ స్టూడెంట్ రాస్తే seventy two or seventy three, seventy three score వరకు రీచ్ అవ్వచ్చు. ఎవరైతే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నారో వారి కోసం మాట్లాడుతున్నానండి. Maximum seventy to seventy three open category students, top most top most merit students కోసం మాట్లాడుతున్నాను. ఇది అటెంప్ట్స్. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకున్నామా, చాలామంది ఎయిటీ ఎయిటీ ఫైవ్ అటెంప్ట్ చేసామని చెప్తారు. ఎస్, ఇక్కడ గుర్తుపెట్టుకున్నామా, యాక్యురసీ ఇంపార్టెంట్. ఎవరైతే యాక్యురసీ అంటే ఎవరైతే తక్కువ తప్పులు చేస్తారో వాళ్ళకి యాక్యురసీ పెరగడం వల్ల నార్మల్ స్కోర్ ఒక రెండో మూడో వస్తాయి. అట్లా కాకుండా ఒక ఎనభై ఐదు అటెంప్ట్స్ చేశానని చెప్పి ఒక పదిహేను కానీ తప్పు అనుకోండి, కంప్లీట్గా వారికి యాక్యురసీ చాలా పడిపోతుంది. అంటే యాక్యురసీ అంటే అర్థం ఏంటంటే యాక్యురసీ వల్ల నార్మలైజేషన్ స్కోర్ జీరో, అసలు నార్మలైజేషన్ స్కోర్ కలవడానికి కూడా ఛాన్స్ ఉండదు. నార్మలైజేషన్ స్కోర్ ఎవరికి కలుస్తుందంటే ఎవరైతే తక్కువ తప్పులు చేస్తారో, చాలా తక్కువ తప్పులు చేస్తారో వాళ్ళకి కలిసే అవకాశం ఉంది. ఎవరైతే ఎక్కువ తప్పులు చేస్తారో వారికి అసలు నార్మలైజేషన్ స్కోర్ కలిసే అవకాశం లేదు. ఇక్కడ నేను మాట్లాడేది టాప్ మోస్ట్ మెరిట్ స్టూడెంట్ డెబ్బై మూడు డెబ్బై రేంజ్లో ఉంటే, అంటే టాప్ మోస్ట్ స్టూడెంట్ డెబ్బై నుంచి డెబ్బై మూడు రేంజ్లో ఉంటాడు. ఇది టాప్ మోస్ట్ స్టూడెంట్స్ కోసం మాట్లాడుతున్నాను, ఓపెన్ కేటగిరీ ఉన్న స్టూడెంట్స్ కోసం మాట్లాడుతున్నాను. మరి ఈ ఎయిటీ నైంటీ ఎట్లా వస్తాయి? సో ఇట్లాంటి పుకార్లు ఎవరు నమ్మకండి, అసలు దాన్ని మైండ్లో తీసేయండి. మీ మీ టార్గెట్ అంతా ఇన్ని అటెంప్ట్స్ చేయడానికి మైండ్లో పెట్టేసుకోండి. ఏదైతే ఇలా ఉందో ఇన్ని అటెంప్ట్స్ చేయడానికి, ఓకే, అటు ఇటు అవ్వచ్చు, ఓకేనా. ఎట్లా లేదన్నా group d పేపర్కి వచ్చేటప్పటికి ఎయిటీ బిట్స్ చేయడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే నువ్వెంత చేసిన మ్యాథ్స్ రీజనింగ్లో ఇంతవరకు రీచ్ అవ్వచ్చు, ఇది రీచ్ అవ్వచ్చు, ఇది రైట్ చేస్తాను గ్యారంటీ, నువ్వు రైట్ చేసినట్టే ఉంటుంది. బట్ ఆప్షన్లో ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంటుంది, తెలియకుండానే మనతో వాడు మిస్టేక్ చేస్తాడు. చిన్న చిన్న బిట్లు కూడా మనతో తప్పు చేయించేటట్టు వాడు చేస్తాడు. సో మనం అది ఆన్సర్ రైట్ అనుకుంటాం, ఫైనల్కి వచ్చినప్పటికి వాడిది రైట్ అవుతుంది. ఇలా చూసుకుంటే చాలా పొరపాట్లు జరుగుతుంటాయి. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎట్లాంటి స్టూడెంట్స్ అయినా ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ రీచ్ అవ్వడం చాలా కష్టం, ట్వంటీకి ట్వంటీ రీచ్ అవ్వడం చాలా కష్టం. ట్వంటీ ఫైవ్కి మ్యాక్సిమం సిక్స్టీ నుంచి ఎయిటీన్ రీచ్ అవ్వచ్చు, ట్వంటీకి మ్యాక్సిమం ట్వెల్వ్ టు థర్టీన్, అంతకన్నా ఎక్కువ రీచ్ అయ్యే ఛాన్స్ లేదు. అందుకే నేను టాప్ మోస్ట్ మెరిట్ స్టూడెంట్స్ కోసం మాట్లాడితే సెవెంటీ నుంచి సెవెంటీ త్రీ వరకు మాత్రమే రీచ్ అవుతున్నారు. సో దీన్ని మీరు మైండ్లో పెట్టుకుని ఆలోచించండి. ఈ కట్ ఆఫ్ల కోసం మీరు ఎయిటీ నైంటీలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఇదండి ఈ సెవెంటీ నుంచి సెవెంటీ త్రీ అంటే ఈ రేంజ్లో మీ ప్రిపరేషన్ని చేసుకోండి. ఆ విధంగా మీరు అటెంప్ట్స్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడున్న టైం అంతా కూడా focus on only reasoning arithmetic మీద ఫుల్ ఫోకస్ చేయండి.
ఏదైనా మార్క్స్ తెచ్చుకోవాలన్నా అక్కడనే తెచ్చుకోగలరు. ఇక్కడ నువ్వు ఎంత ప్రిపేర్ అయినా కూడా ఇది నీ ప్రిపేర్ అవ్వద్దని చెప్పట్లేదు, ఎక్కువ టైం దీన్ని ఫోకస్ చేయని చెప్తున్నాను. దీని మీద కూడా ఫోకస్ చేయండి. బట్ మీరు ఇక్కడ ఇక్కడ ఎంత చేసినా కూడా కొంత లక్ ఫేవర్ కూడా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ బాగా చేయగలవు అనుకో, ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఒక ఇవ్వకపోవచ్చు, నీ నెక్స్ట్ షిఫ్ట్లో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వచ్చు. సో అది నీ ఒక బ్యాడ్ లక్. సో దానికోసం ఎటువంటి వరి కనుక మనం ఉన్న ఎఫర్ట్స్ ఏముంటే అన్ని ఎఫర్ట్స్ ఇక్కడ పెట్టడానికి ప్రయత్నించండి. లేదు మీకు ఇంకా కావాలంటే ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి కదా, complete general studies practice bits అండి, చాప్టర్ వైజ్ ప్రతిదీ కూడా డీటెయిల్గా ఉంది కాబట్టి కావాలంటే అవి తీసుకుని ప్రాక్టీస్ చేస్తే కొంత పాసిబిలిటీ. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్ తెచ్చుకోవడం చాలా కష్టం, ఇక్కడ నైంటీ పర్సెంటేజ్ తెచ్చుకోవడం చాయిస్ ఉంది. కనుక మీరు ఇప్పుడున్న దాని మీద మ్యాథ్స్ రీజనింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ రిమైనింగ్ ఏదైతే ఇది ఉందో దీని మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ వెళ్తూ ఏదైతే ఈ రేంజ్ ఉందో ఈ రేంజ్ వరకు మీరు రీచ్ అవ్వగలిగితే మ్యాక్సిమం మీరు ఓపెన్ కేటగిరీలో జాబ్ కొట్టే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్తుంది open category, S C S T W S ఇంకా డౌన్ అయి ఉంటుంది. రైట్ అమ్మా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అమ్మా, బాయ్.